ముందుకు ఆడు సతీష్. రా రా హరిరా, నేరుగా స్ట్రైట్.
స్పెషల్ ఆఫీసర్ కూడా వచ్చున్నాడు గౌతమ్.
ఏమైరా?
వాళ్ళు అటుకు తిరిగి పోస్తుంటారు.
పెద్ద ఆయన అడిగి తిరిగి ఇటుకు తిరిగి వస్తాడు.
ఇటుకు తిరగద్దా, ముఖం పడద్దా?
మురళేనా?
రాదు, వేస్ట్ రాదు.
లేకపోతే వెనక ఇంకో పట్ట బ్యాక్ లైట్.
మండల అధికారులను రావాల్సింది కోరుతున్నాము.
మీరు రండి ఏమ్మా.
25వ తేదీ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల మందికి మనం ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా 13 జిల్లాల్లో. అదేవిధంగా మొదటి విడతగా 15,60,000 ఇళ్లు కట్టించబోతా ఉన్నాం. రెండవ దశలో ఆ ప్రక్రియ కొనసాగుతుంది. మన నియోజకవర్గానికి సంబంధించి 25th, 26th programmes పెట్టుకున్నాం. 26వ తేదీ ఉదయం 9 గంటలకి ఊటుకూరు, 10 గంటలకి అన్నారెడ్డిపాళెం, 11 గంటలకి అలగానిపాడు. ఈ 3 గ్రామాల్లో కూడా మనం ఇళ్ళు ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాము. శంకుస్థాపన కార్యక్రమాలు కూడా ఉంటాయి. ప్రపంచ చరిత్రలో ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించబోతా ఉన్నారు. చాలా ప్రభుత్వాలు మనం చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో చూసాము, ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఒక రాక్షసుడు పరిపాలన చూసాం. ఇంత పెద్ద ఎత్తున ఇండ్ల స్థలాలు, గృహ నిర్మాణం కార్యక్రమం చేపట్టి ఆ రోజు మనకు క్రిస్మస్ వస్తుంది, ఏకాదశి, మామూలుగా జనవరిలో అయితే మనకు అన్ని పండుగలు వస్తాయి. 25వ తేదీ రాష్ట్రమంతటా కూడా అన్ని పండుగలు మనం ఒకే రోజు జరుపుకోబోతా ఉన్నాం. అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతా ఉన్నాం. ఈ కాలనీల్లో గత ప్రభుత్వాల్లో ఎవ్వరూ చేయని విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు, ఇళ్లు కట్టించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అన్ని కాలనీల్లో కరెంట్ ఇస్తున్నాం, మంచినీటి పథకం పెడుతున్నాం, రోడ్లు ఇస్తున్నాం, కల్వర్ట్లు కట్టిస్తున్నాం అవసరమైన చోట. అదేవిధంగా ప్రతి కాలనీకి ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ వస్తుంది. వైఎస్ఆర్ జగనన్న కాలనీలని నామకరణం చేయబోతా ఉన్నాం. జీవో కూడా ఇష్యూ చేశారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పి అధికారాన్ని ఇచ్చారయ్యా. నీకెందుకు కడుపు మంట? ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఎందుకు ఓర్వలేకపోతున్నావు? ఏంది నీ బాధ ఏంది? ఈరోజు దేశమంతా కూడా మా నాయకుడు వైపు చూస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వైపు. అసలు ఆశ్చర్యం, ఈ సర్వే అనేది, భూముల సర్వే అనేది ఆశ్చర్యకరమైనటువంటిది, ఎవరు చేయలేనిది. అధికారులే ఆశ్చర్యపోతున్నారు, ఇంత ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడొచ్చింది? 100 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందంట భూములు రీసర్వే అని. మాట్లాడేదానికైనా బుద్ధి ఉండొద్దు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు చేశావు. నువ్వు చేసినవన్నీ వెధవ చేష్టాలే, ఒక్కటి మంచి పని చేయలా. అన్యాయంగా భగవంతుడు లాంటి ఎన్టీ రామారావుని చంపేశావు. నిన్ను నమ్మాడు, బిడ్డనిచ్చాడు. నోరు మూసుకొని గమ్మునుంటే మంచిది.